నెక్స్ట్ ఎలక్షన్ కల్లా నేను ఒక్కడనే కాదు, ఇంకా దైవజనులు చాలామంది లైన్లోకి వచ్చి ఉన్నారు. ఎవరినో ఒకళ్ళని ఎంపిక చేయటం జరుగుతుంది. వారి ద్వారా మరి ఎలా ముందుకెళ్ళాలి, రాజకీయంగా కూడా ఎలా ముందుకెళ్ళాలనే ఆలోచనలు కూడా జరుగుతున్నాయి. ఖచ్చితంగా ఈసారి ఒరిజినల్ క్రైస్తవులు అందరికీ చెప్తున్నా, డూప్లికేట్ వాళ్ళకి చెప్పట్లా. నిజంగా నువ్వు యేసు ప్రభువుని ప్రేమిస్తే, నిజంగా నువ్వు క్రైస్తవుడి క్రైస్తవురాలు అయితే, నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే ఈసారిగా ఓటు నీ ఇష్టం వచ్చినట్టు వేయటం కాదు, దేవుడి చిత్త ప్రకారం నీకు ఏ సూచన వచ్చిందో ఆ సూచన ప్రకారం ఓటు పడాలి. అంతేకాదు, అవసరమైతే దీనికోసం మనకు దేవుడిచ్చినటువంటి బాధ్యత సువార్త ప్రకటన, ఆ సువార్త ప్రకటన జరగటానికి, అలాగే భారత రాజ్యాంగం మనకిచ్చిన హక్కులు మనం నెరవేర్చుకోవటానికి ఆమరణ నిరాహార దీక్షలకైనా పూనుకొని జరుగుతున్నటువంటి దుర్మార్గాల్ని ప్రతిఘటించడానికి మనం సంఘటితమై ముందుకు రావాలి. కూర్చోవాలి, అవసరమైతే టెంట్ వేసుకొని కూర్చోవాలి. లేకపోతే వాళ్ళు ఇష్టమైపోయింది, వాళ్ళు అసలు ఎవడు పట్టించుకోవట్లా, ఎవడు పట్టించుకోవట్లా. జరుగుతున్న దుర్మార్గాన్ని అడ్డగించకపోగా శాంతిగా జరుగుతున్నటువంటి ఇలాంటి వాటికి కూడా అవరోధాలు కల్పిస్తూ నీళ్ళు ఇవ్వద్దన్నారంటే ఎంత దుర్మార్గం చూడండి, ఎంత దరిద్రమో చూడండి, ఎంత దిగజారారో చూడండి. నీళ్ళు ఇవ్వద్దన్నారంటే ఎన్ని ఉంటాయి. ఇప్పుడు ఎవరి సమయాలు వాళ్ళకు ఉంటాయి కదా, ఎవరి సమయాలు వాళ్ళకు ఉంటాయి కదా. ఏం పర్వాలా, వాళ్ళ సమయం వచ్చినప్పుడు వాళ్ళు ఆడతారు, మన సమయం వచ్చినప్పుడు మనం చేసేది మనం చేస్తాం, మనం చూపించేది ఏదో మనం చూపిస్తాం. దేవుడు మనకు కూడా అవకాశం ఇస్తాడు కదా, కాబట్టి ప్రేయర్ చేయండి. కానీ ఎవరికి లొంగేది లేదు, ఎవరి మోచేతుల దగ్గర నీళ్లు తాగేది లేదు, ఎవరి కాళ్ళు బిసికేది లేదు, ఎవరికి దండాలు దశకాలు పెట్టేది లేదు. అది మాత్రం పక్కా.